ప్రస్తుతం మీడియా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒక్క విషయం గురించి బాగా తీవ్రమైన చర్చ జరుగుతుంది. అదే మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవల గురించి. మంచు మోహన్ బాబు అలాగే ఆయన చిన్న కుమారుడు మంచు మనోజ్ వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఒక గొడవ గురించి ప్రస్తుతం ఎక్కడ చూసినా దీని గురించే చర్చ నడుస్తుంది. పైగా వీరిద్దరూ గత రెండు రోజుల నుంచి వీరి వివాదం గురించే తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. అయితే మోహన్ బాబు ముందుగా మంచు మనోజ్పై కంప్లైంట్ ఇవ్వడం, అలాగే మంచు మనోజ్ కూడా మోహన్ బాబుపై కంప్లైంట్ ఇవ్వడం, ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి ఎక్కడంతో ప్రస్తుతం ఈ వివాదం తీవ్ర స్థాయికి వెళ్తూ ఉంది. తాజాగా ఈ వివాదంలో మన్ మోహన్ బాబు పెద్ద కుమారుడైన మంచు విష్ణు తాజాగా దుబాయ్ నుంచి కూడా హైదరాబాద్కి రావడం జరిగింది. సో గత నిన్నటి నుంచి కూడా మంచు మనోజ్ జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్దే ఉండడం, ఉదయం పూట గేట్ వద్దకు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. ఇది నేను ఆస్తుల కోసం చేస్తున్న ఫైట్ అయితే కాదు, ఆత్మగౌరవం కోసం చేస్తున్న ఫైట్. నా ఏడు నెలల పాపని అలాగే నా భార్య పేరును ప్రస్తావిస్తూ ఆయన ఇలాంటి ఆరోపణలు చేయడం, ఇవన్నీ తప్పు అని నిరూపించడానికి తాను కూడా ఫైట్ చేస్తున్నట్లుగా మంచు మనోజ్ మనకు తెలపడం జరిగింది. సో తాజాగా మంచు విష్ణు ఇప్పుడు ఈ సీన్లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఇది ఇంకాస్త హాట్ టాపిక్గా అయితే మారిపోయింది. ఎవరింట్లో అయినా సహజంగా ఈ ఆస్తి వివాదాలు సంబంధించిన గొడవలు ఉంటే ఉంటాయి, కాకపోతే సెలబ్రిటీలు కావడం వల్ల ఇది చాలా హైలైట్ అవుతుంది. సో ఇప్పుడు తాజాగా మంచు విష్ణు హైదరాబాద్ దుబాయ్ నుంచి హైదరాబాద్కి చేరుకోవడం, ఎయిర్పోర్ట్ నుంచి జల్పల్లిలోని ఫామ్ హౌస్కి చేరుకున్న సందర్భంలో అన్నదమ్ములు ఇద్దరు అంటే ఎదురెదురుగా పడడం వల్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఆ సమయంలోనే మంచు విష్ణు తమ్ముడు మనోజ్ మనోజ్తో మాట్లాడేందుకు ప్రయత్నించి చాలా సీరియస్గా ఒక వార్నింగ్ ఇచ్చే స్టైల్లో ఆయన మాట్లాడినట్టు కూడా ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. చేతి వేలు చూపిస్తూ ఏదో వార్నింగ్ ఇస్తున్నట్లుగా అక్కడ మాట్లాడిన దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు అన్నదమ్ములు తండ్రి కొడుకుల ఫైట్ కాస్త ఇప్పుడు అన్నదమ్ముల ఫైట్గా మారే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆస్తి పంపకాలకు సంబంధించిన విషయంలోనే మంచు మనోజ్ అలాగే మోహన్ బాబు విష్ణు వీళ్ళిద్దరూ ఒక సైడ్ అయితే మంచు మనోజ్ ఒక సైడు. సో వీళ్ళ వీళ్ళ ముగ్గురికి మధ్య ఇప్పుడు ఈ ఆస్తికి సంబంధించిన విభేదాలే నెలకొన్నాయని తెలుస్తూ ఉంది. ఎక్కువగా విద్యా సంస్థలు మోహన్ బాబు పేరు మీద ఉన్న శ్రీ విద్యా నికేతన్ కావచ్చు, అలాగే మోహన్ బాబు యూనివర్సిటీ కావచ్చు, ఇంకా ఇతర వ్యాపారాలు అయితే ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి మంచు విష్ణుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మనోజ్కి ఇవ్వడం లేదు అనే ఆరోపణలు అయితే వివిధ వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే ఈ మంచు ఫ్యామిలీకి సన్నిహితంగా ఉండే వర్గాల నుంచి కావచ్చు, ఆస్తి విభేదాలే ఇప్పుడు తీవ్ర స్థాయికి దాల్చాయి అన్నట్లుగా మనకి వినిపిస్తూ ఉంది టాక్ అయితే. అయితే చూడాలి మరి ఇప్పుడు మంచు విష్ణు రావడంతో ఈ వీళ్ళిద్దరి మధ్య వివాదం ఒక కొలిక్కి వస్తుందా లేదా ఇంకాస్త తీవ్ర రూపం దాలుస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. అయితే మంచు విష్ణు మంచు మనోజ్కు వార్నింగ్ ఇచ్చే ఆ దృశ్యాలు అయితే మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో అలాగే మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పెద్దన్న వచ్చేసి తమ్ముడికి వార్నింగ్ ఇవ్వడం అనేది ఇప్పుడు ఇక్కడ సంచలనంగా మారింది. మరి ఈ విషయంపై మంచు మనోజ్ అలాగే తండ్రి మోహన్ బాబు వీళ్ళిద్దరి మధ్య కూర్చొని మంచు మనోజే దీన్ని ఒక క్లారిఫై అంటే దీనికి ఒక పులి స్టాప్ పెడతారా ఈ వివాదానికి, లేదా ఆయన కూడా తండ్రి సైడ్ తీసుకొని తమ్ముడిపై న్యాయ పోరాటం చేస్తారా అనే విషయాలు మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జల్పల్లి ఫామ్ హౌస్లో ఈ బౌన్సర్ల మోహరింపు వల్ల పరిస్థితి కాస్త ఉద్రిక్తంగానే మారింది. అన్నదమ్ములు ఇద్దరు బౌన్సర్లని మోహరించడం, సపోర్ట్గా వాళ్ళకి బౌన్సర్లు తెచ్చుకోవడం ఏదో గొడవకి సిద్ధమవుతున్నట్లుగా అక్కడ పరిస్థితి వాతావరణం అయితే ఉంది. సో వీటన్నిటిని దాటి మరి మంచు ఫ్యామిలీ గొడవలు సద్దుమణుగుతాయా లేదా పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళాయి కాబట్టి మరి పోలీస్ స్టేషన్లోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది.